యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ఫరో హృదయము కఠినపరచుటలో ఉద్దేశం ఏంటి? మనం చాలాసార్లు ఆలోచన చేస్తాం. మన పట్ల కొంతమంది తమ హృదయాలు కఠినపరచబడతాయి. ఆ కఠినపరచబడినప్పుడు అతను ఎందుకు కఠినపరచబడినది అనేది మనము ప్రశ్నించలేనటువంటిది. అయితే దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరిచాడండి. దేవుడు ఫరో హృదయాన్ని మార్చగలడు. ఆ మార్చినట్లయితే, అంటే ఫరో హృదయానికి కఠినపరచకుండా ఉన్నట్లయితే ఇజ్రాయెల్ ప్రజలందరూ ఐగుప్తులోంచి ఈజీగా వచ్చేవాళ్ళు. మోషే అక్కడికి వెళ్ళి అక్కడ అద్భుతాలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కప్పలను కర్రతో కొట్టినప్పుడు, దుమ్మును కొట్టినప్పుడు కానీ పేలు రావటము, కప్పలను చేయటము, పాములను, ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరత లేకుండా ఉండేది. అంటే దేవుడే అతని హృదయమును కఠినపరిచాడండి. దేవుడు అతని హృదయమును కఠినపరచడం వల్ల మోషే అక్కడ చాలా అద్భుతమైనటువంటి కార్యములు దేవుడు చేయించాడు. ఎందుకు చేయించాడంటే ఫరో హృదయము కఠినపరచుట వల్ల ఇజ్రాయేలీల యొక్క విశ్వాసములో నిలబడుట కొరకై దేవుడు అక్కడ దేవుని నమ్ముటకై దేవుడు కార్యములు చేశాడు. అయితే ఈ ఫరో హృదయమును కఠినపరచుటలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, రోమాపత్రిక 9వ అధ్యాయము 17వ వచనంలో, మరియు లేఖనము ఫరోతో ఇలాగూ చెప్పెను, నేను నీ యందు నా బలము చూపుటకును నా నామము భూలోకమంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించితిని. కావున ఆయన ఎవరిని కనికరింపగోరునో వానిని కనికరించును, ఎవరిని కఠినపరచగోరునో వానిని కఠినపరచును. దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరచుట ఉద్దేశం ఏంటంటే దేవుని యొక్క బలము చూపుటకంట. అది ఎంతవరకు అంటే నా నామము భూలోకం అంతటా ప్రచురమగుట వరకు అందు నిమిత్తమే నియమించాడండి. దేవుడు ఫరోను ఎందుకు నియమించాడంటే ఆయన యొక్క గొప్ప శక్తి, ఆయన యొక్క గొప్ప మహాబలము భూలోకమంతటా తెలుసుకొనటానికి దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరిచాడు. ఎప్పుడైతే ఫరో హృదయమును కఠినపరచడం వల్ల దేవుడు అక్కడ మోషే చేత గొప్ప కార్యములు చేయించాడు. ఆ గొప్ప కార్యములు ఎక్కడికి తెలిసిందంటే భూమి మీద ఉన్నటువంటి సమస్త లోకానికి తెలియపరిచింది. అందుకని ఫరో హృదయమును కఠినపరచుటలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆయన నామము ప్రచురించబడు నిమిత్తము ఫరో హృదయమును కఠినపరిచాడు.
ఇదే నిర్గమకాండము 4వ అధ్యాయము 1వ వచనంలో, అందుకు మోషే చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదందురు అని ఉత్తరమేగా. 2వ వచనంలో, యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతన్ని అడిగిన, అందుకు అతడు కర్రను. అప్పుడు ఆయన నేలన దాన్ని పడవేయమను, అతడు దాన్ని నేలన పడవేయగా అది పామాయను. అప్పుడు యెహోవా నీ చేయి చాపి దాన్ని తోక పట్టుకొనమనగా అది అతని చేతిలో కర్రాయను. ఈ మోషే కూడా ముందు చాలా సాకులు చెప్పడం జరిగింది. మోషే యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈయన ఫరో కుమారుడిగా జీవించాడు కాబట్టి ఐగుప్తు దేశానికి వెళ్తే ఫరో చంపేస్తాడనే భయం. ఐగుప్తు దేశంలో ఏ వ్యక్తి రాజైనా కూడా ఫరో అనేది ఒక బిరుదు. అబ్రహాము కాలంలో ఫరో ఉన్నాడు, యాకోబు కాలంలో ఫరో ఉన్నాడు, మోషే ఫరో కుమారుడుగా జీవించాడు. అదే మోషే మళ్ళా ఫరో దగ్గరికి వెళ్ళాడు. సొలొమోను ఫరో కుమార్తెను వివాహం చేసుకున్నాడు. అంటే ఫరో అనేది ఐగుప్తు దేశంలో రాజుకునేటువంటి ఒక బిరుదు. అయితే మోషేను ఫరో చంపాలనుకున్నప్పుడు ఆయన పారిపోయాడు. మోషే ఏమనుకున్నాడంటే, నేను వెళితే ఫరో చంపేస్తా అన్నాడు. అందుకే మోషే ఈ యొక్క సాకులు చెప్పడం జరిగింది, నేను వెళ్ళలేను, నాకు మాటలు రావు, నత్తివాడిని ఎందుకు చెప్పాడంటే వెళ్ళితే చంపేస్తాడని. అందుకే దేవుడు ఏం చెప్పాడంటే, నిన్ను చంపజూస్తున్నటువంటి వ్యక్తి చనిపోయాడు అని అంటుంగానే మోషే మళ్ళీ ఐగుప్తు దేశానికి ఫరో దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఈ ఫరో ఎవరు? అంతకు మునుపు మోషే ఫరో కుమారుడుగా పెరిగినటువంటి వ్యక్తి ఎవరంటే, ఫరో దగ్గర కుమారుడుగా పెరిగినటువంటి మోషే ఆ ఫరో కాదు. ఆ ఫరో అనబడిన వ్యక్తి చనిపోయిన తర్వాత మోషే మళ్ళీ ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఆయన పేరు కూడా ఫరో. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ ఉంటుంది. మళ్ళీ మోషే ఐగుప్తు దేశంలో ఫరో కుమారుడిగా జీవించాడు కదా, మళ్ళీ అదే ఫరోనేనా ఈయన ఇంకొక వ్యక్తి అనుకుంటే ఆ ఫరో చనిపోయాడు. అందుకే మోషే చాకులు చెప్పండి, నేను వెళ్ళలేను, నేను నత్తివాణ్ణి, మూగివాణ్ణి, నాకు మాటలు రావు అని చెప్పడం చూస్తున్నాం. అయితే ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఫరో హృదయమును కఠినపరచుటలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుని యొక్క నామము భూలోకమంతటా ప్రచురమగుటకును. అందుకే దేవుడు ఎవరిని కనికరింపుతాడో వారిని కనికరించును, ఎవరిని కఠినపరచుగోరునో వారిని కఠినపరచును. కొంతమంది మన పట్ల చాలా కఠినముగా ఉంటాడు. నీవు నిర్ణయించింది కాదు అది. వారు నీ పట్ల కఠినముగా వ్యవహరించారంటే అది నీ మేలు కోసం. మనం కొన్నిసార్లు ఏమంటామంటే, మన పట్ల అతనికి చాలా కఠినముగా ఉన్నది, అతని హృదయము కరగటము లేదు, అతని హృదయము బండలాగా ఉన్నదంటే దాని అర్థం ఏంటంటే నీకు ఏదో మేలు జరగబోచున్నదని అర్థం. అందుకే దేవుడు ఒక వ్యక్తిని ఎవరిని కఠినపరుస్తాడో దేవుడే కఠినపరుస్తాడు. ఎవరిని కరుణ కనికరింపుతాడో వారినే కనికరిస్తాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, ఫరో హృదయమును కఠినపరచుటలో ఉద్దేశం ఏంటంటే దేవుని యొక్క నామము భూమి మీద అంతటా ప్రకటించబడటానికి. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.